హిందువులు మైనారిటీస్గా ఉన్న ప్లేసెస్లో ఎందుకు అవుతుందండి? ఎక్కడో కాదు, ఎక్కడైనా కూడా అధిక సంఖ్యలో హిందువులు ఉన్న చోట మిగతా వాళ్ళు బాగానే ఉంటున్నారు. మరి అధిక సంఖ్యలో అన్య మతస్థులు ఉన్న చోట, అది ఈ ప్రాంతాలు కావచ్చు, వేరే దేశాలు కావచ్చు, అక్కడ ఎందుకు వీళ్ళకి కనీసం మనుషులనే గౌరవం కూడా లేకుండా వాళ్ళని హీనాది హీనంగా ట్రీట్ చేస్తున్నారంటే వీళ్ళకేమైంది? And what about international media? Why is it not reporting? మిగతా చాలా ప్రముఖ మీడియా సంస్థలు ఎందుకు ప్రస్తావించటం లేదు? సోషల్ మీడియా ఆధారంగానే చాలా వరకు బయటకు వస్తున్నాయి.
బయటకు వస్తుంది.
కానీ prejudice media అనేది ఇప్పుడు ఏదైతే మనం ఫోర్త్ పిల్లర్గా చెప్పుకుంటామో వాళ్ళు ప్రిజుడీస్ డిస్క్రిమినేషన్ ఉండకూడదు కదా.
Exactly,
మరి ఈరోజు ఎందుకు ఇవన్నీ కూడా దాచేస్తున్నారు? ఎవరిని ప్లీజ్ చేయడానికి, ఎవరిని కన్విన్స్ చేయడానికి? ఈరోజు హిందువులు బాధపడుతూ ఉంటే, దహించేస్తూ ఉంటే ఆడపిల్లలకి రక్షణ లేదు, మగవాళ్ళకి రక్షణ లేదు, అసలు ఆ హ్యూమన్ రైట్స్ అనేది లేనే లేదు. There is so much of human rights violation జరుగుతున్నప్పుడు నాకు తెలిసి ఇంకా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే కశ్మీర్లో మన మన జరిగిన దానికి భారత ప్రభుత్వం ఎటువంటి అయితే ఒక రియాక్షన్ operation sindoor చేసిందో, అలాంటి ఇంకొక operation sindoor రావాల్సిందే.
correct
ఏ హిందువు పైన చొంటి మీద చెయ్యి వే వేసినా, ఇక్కడ హిందువుల హిందువులనే కాదండి, మానవత్వం మీద చెయ్యి వేస్తే భారత్ ఊరుకోదు అని లౌడ్ అండ్ క్లియర్ మెసేజ్ భారత ప్రభుత్వం తప్పకుండా ఇవ్వాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరీ ముఖ్యంగా ఇప్పుడు చూడండి, కలకత్తాలో ఇప్పుడు మీరు చూడండి లైవ్గా నడుస్తుంది. ఇప్పుడు కేవలం కొన్ని హిందూ సంఘాలు వాళ్ళు ముందుకొచ్చి ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే, బంగ్లాదేశ్ హై కమిషన్ ముందు ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే ఎందుకు అని నిరసన ప్రకటిస్తూ ఉంటే, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఏం చేస్తుందండి? మమతా బెనర్జీ, మమతా అని పేరు పెట్టుకున్న ఆవిడకి కనీసం మమత, కరుణ, దయ అని లేకుండా ఒక పూర్తి జంగల్ రాజులో ఆవిడ ఆవిడ వ్యవహరించిన శైలి మనం చూస్తా ఉన్నాం.
correct
ఇది నిజంగా కూడా ఒక చంపపెట్టు. ఈ రోజు చంపపెట్టు ఎవరికని చెప్పంటారా? హిందువులకి. ఈ రోజు హిందువుల మౌనం ఎంత చేటు. ఈ రోజు మనం శాంతి, ఏదైతే శాంతితత్వము, మానవత్వము, మనం ఏదో ఉందాంలే, మన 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 పని మనం చేసుకుందామనే ఒక ఆలోచన విధి విధానాలు మనకు మారకపోతే, మనం ప్రశ్నించకపోతే, మనం నిజంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన ప్రకటించకపోతే మనకి నిజంగా ఈ ఉండే హక్కు కూడా ఉండదని నేను చెప్తా ఉన్నాను.
correct. ఇప్పుడు యూనస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ పెచ్చుమీరిపోయినాయి. ఇలా ఇలా హిందువులపై కావచ్చు, లేకపోతే మన ఆలయాలపై ధ్వంసం చేయడం కావచ్చు, భూమి ఆక్రమించుకోవడాలు.
అవును, నూరు ఆలయాలు రెండు వందల ఆలయాలు చెప్తున్నారు. ఎందుకు? వాళ్ళకి ఏమిటి కక్ష? ఆలయాలు అనేది it's cultural legacy. ఈరోజు ఆలయాలు ధ్వంసం చేయడం అంటే వాళ్ళకున్న నీచమైన ఆలోచన బయటపడుతోంది. ఈరోజు మీరు నేను కట్టించింది కాదు, మన తా మన తాత ముత్తాతలు వాళ్ళ ఒక్క వాళ్ళ ఒక ఒక రిచ్ కల్చరల్ హెరిటేజ్కి అవన్నీ నిదర్శనాలు. ఏ మరి ఇండోనేషియా కూడా ఇస్లామిక్ నేషనే, వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారే. కాంబోడియాలో ఉన్నాయి, ఇండోనేషియాలో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ఆ దేశాలలో కూడా ఇంకా కూడా అవి హెరిటేజ్ సైట్స్గా గుర్తించి వాటిని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటుంటే, ఇక్కడ ఏదైతే మత మౌన్నత్యం ఏదైతే ఉందో వీళ్ళకు ఒక పైశాచిక తత్వం. అంటే నేను ఒకటే అంటాను, నిజంగా భగవంతుని తెలుసుకున్న వాళ్ళు ఏ మతం వాళ్ళైనా కూడా వాళ్ళకి శాంతి అనేది మొట్టమొదట వాళ్ళకి గుర్తు రావాల్సిన అంశంగా ఉంది. కానీ ఈరోజు ఏ మతంలో ఏ భగవంతుడు ఏ గ్రంథాలు చెప్తున్నాయండి?
నువ్వు దేవుడి గురించి మాట్లాడితే వాడిని చంపేయని, నీ దేవుడి గురించి ఏమన్నాడు? అందరూ ఒకటే అన్నాడు. అతను చేసిన పాపం ఏమని చెప్పమంటారా? అందరూ ఒక్కటే, అందరూ సమానమే అన్న ఆ వాక్యం అతని ప్రాణాన్ని బలి తీసుకుందంటే వీళ్ళకున్న ఒక ఎంతటి మతోన్మాదులు వీళ్ళు.
కొట్టే అని చెప్పండి. మతోన్మాదం.
వీళ్ళకంటే వీళ్ళకి ఎవరు బ్రెయిన్ ట్యూన్ చేస్తున్నారు? ఇది విషపూరితం. ఇది కేవలం ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న సంఘటనగా ఈరోజు చూసి నవ్వుకుంటున్న అనేక మంది రేపొద్దున వాళ్ళ ఇంటి తలుపు తట్టకుండా, వారి దేశం తలుపు తట్టకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ రోజు మాకు కాదులే, ఎక్కడో మైనారిటీ హిందువులకు జరుగుతుంది కదా, మాకేం సంబంధం అనుకుంటున్నారు కదా. ఈరోజు ప్రపంచ దేశాలు ఎవరైతే విర్రవీగుతున్నారో, మానవత్వానికి అతీతంగా ఈ రోజు మానవత్వాన్ని కించపరుస్తూ జరుగుతున్న ఇటువంటి సంఘటనలు కళ్ళప్పు చెప్పుకొని చూస్తూ నిద్రావస్థలో ఉన్న మిగతా దేశాలు కావచ్చు, ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు కావచ్చు, లేకపోతే హ్యూమన్ రైట్స్ కి సంబంధించిన అసోసియేషన్స్ కావచ్చు, వీళ్ళందరూ కళ్ళప్ప చెప్పుకొని ఏం చేస్తున్నారండి? ఏం చూస్తున్నారు? ఎవరిని మెప్పించడానికి? ఇది ఒక పెద్ద పెనుదెబ్బ కాదంటారా మానవత్వానికి? సో ఇలాంటి వాళ్ళకి తప్పకుండా అండి ప్రకృతి ప్రతిదీ చూస్తూ ఉంటుంది. ఎవరైతే ఏదైతే వాళ్ళ పాపకర్మలు చేస్తారో వాళ్ళకి తిరిగి వస్తుంది.
ఎస్,
ఒకప్పుడు మన భిక్ష, మనం భిక్ష పెడితే ఆ దేశం ఉంది. ఈరోజు నిజంగా నూరు కోరు నూరు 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 మంది నూరు కోట్ల హిందువులు గనక కల్లర్ర చేస్తే ఎటుపోతుంది ఆ దేశం అని అడుగుతున్నాను. కాబట్టి ఇది ఒక పబ్లిక్ రేజ్ స్టార్ట్ అయింది ఈ రోజు. ఇంతకు ముందులా కాదు రోజా గారు, ఇప్పుడు చాలా మంది కూడా అన్నిటికీ అతీతంగా మరీ ముఖ్యంగా హిందువులలో ఒక చైతన్యం మొదలైంది. ఆలోచి ఆలోచన చేస్తున్నారు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. నిర్దాక్షిణ్యంగా యువకుల్ని, ఆడపిల్లల్ని ఈరోజు కోల్కత్తా స్ట్రీట్స్లో కొడుతున్నారండి, రక్తం వచ్చేటట్టుగా. మీరు లైవ్ చూస్తే ఇప్పుడు అక్కడి నుంచి, and hardly there is any media which is covering, hardly ఏదో ఒకటి రెండు ఛానల్స్ తప్ప అసలు ఆ ఒక్క న్యూస్ని కూడా అంతటి నిరంకుశ పాలన మనం చవి చూస్తా ఉన్నాము బెంగాల్ స్టేట్లో. ఒక జంగల్ రాజ్ అంటాను నేనైతే, ఎటువంటి స్వేచ్ఛ లేదు.
అవును,
ఈ రోజు ఏమైపోతుంది అనేది ఇది తప్పకుండా ప్రభుత్వం ఉపేక్షించకూడదు, భారత ప్రభుత్వం దీన్ని ఉపేక్షించకూడదు. అవసరమైతే ప్రెసిడెంట్ రూల్ తీసుకొచ్చి పూర్తిగా కూడా బెంగాల్ స్వాధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇలా వదిలేస్తే అక్కడ అక్కడ నన్ను ఎవడూ టచ్ చేయలేడు, నన్ను ఎవడూ ఏం చేయలేడు. కనీసం భారతదేశ కాన్స్టిట్యూషన్ కానివ్వండి, ప్రజల మనోభిభా ప్రజల అభిప్రాయాలకు కానివ్వండి, ఎటువంటి రెస్పెక్ట్ అక్కడున్న ముఖ్యమంత్రి ఇవ్వటం లేదు.
కరెక్ట్.
నిర్దాక్షిణ్యంగా హిందువులను ఎందుకు చంపుతున్నారు అని నిరసన ప్రకటిస్తే రక్తపాతం చిందిస్తోంది. మన దేశ యువత మీద, అక్కడున్న బెంగాల్ యువత మీద మమతా బెనర్జీ యొక్క రాక్షస కాండ మనకు కనబడుతుంది.
ఇప్పుడు బెంగాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, హిందువులపై జరుగుతున్నటువంటి ఈ అల్లర్లు, ఈ ఏదైతే ఉన్నాయో వాళ్ళ నిరంకుశ పాలన, ఇవన్నీ దేనికి సంకేతం? వీటిని కంట్రోల్ చేయడానికి, వీటన్నింటినీ నియంత్రించడానికి భారత ప్రభుత్వము ఎలాంటి డెసిషన్ తీసుకోవాలంటారు? Immediate action.
నేనైతే ఇమ్మీడియట్గా ఒకటండి, ఇటువంటి సంఘటనలు చవి చూస్తూ ఉంటే ప్రెసిడెంట్ రూల్ పెట్టేయాలంటాను నేనైతే. ముందు ప్రెసిడెంట్ రూల్ పెట్టేసి మన ఆర్మీకి అప్పచెప్పండి. ఏదైతే ఒకప్పుడు మన ఒక ఈ మన త్రివిధ దళాలు కూడా